గుడ్ మార్నింగ్ అందరికీ. పెండలం కూర చేద్దామండి ఈరోజు. పెండలం అంటే కూర పెండలం, ఇది కర్ర పెండలం కాదు. మన ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూర పెండలం అంటే, కర్ర పెండలం అంటే అందరికీ తెలుసు, కానీ కూర పెండలం అస్సలు చాలామందికి తెలియదు. ఈ కూర పెండలం చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉంటాయో. దీన్ని నాగలి దుంపలు అని కూడా అంటారు అరకు సైడ్. అరకు వాళ్ళు ఇది దుంప చూపించి ఇదేంటి అంటే నాగలి దుంప అంటారు అనమాట. అందులో ముడివైపు ముడి దుంప కాకుండా మొగ్గ దుంప తీసుకోవాలి. మొగ్గ వైపున్న అంటే చివర అనమాట, చిగురు దుంప కట్ చేసి ఇస్తారు మనకు. ఒక కేజీ అర కేజీ కావాలంటే కట్ చేసి ఇస్తారు. అలాంటివి తీసుకోవాలి. లేదు అంటే కనుక చిన్న దుంపలు సెలెక్ట్ చేసుకుని ఆ చిన్న దుంపలు తీసుకుంటే చాలా మంచిది. లేదంటే ముడి దుంప మనం కొనుక్కున్నాం అనుకోండి, అది అస్సలు ఉడకనే ఉడకదనమాట. ఉడకని దుంపలు మనకెందుకు, ఈ ఉడికేవి మంచివి చూసి సెలెక్ట్ చేసుకుని తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కూర ఎంత బాగుంటుందంటే చాలా అద్భుతంగా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. కాకపోతే ఏంటంటే కొంచెం పని, ఈ చెక్కుకోవడం ఇలాంటివన్నీ పని అన్నమాట ఇది. చెక్కుకోవడం, అది కడగడం, ముక్కలు చేయడం, కొంచెం చిన్న జిగురు ఉంటుంది దుంపకి. కోస్తున్నప్పుడు చిన్న లైట్గా ఎక్కడన్నా ఇచ్చింగ్ అనిపించవచ్చు, చిన్నది దురద కుట్టినట్టు ఎట్లా అనిపించవచ్చు, కానీ పెద్దగా ఏం అనిపించదు. ఆ జిగురు లేకుండా కడుక్కోవడమే ఈ కూర టేస్ట్ బాగుంటుందన్నమాట. చూడండి, అలా శుభ్రంగా చెక్కుకున్నాను. 2 దుంపలు తీసుకున్నాను అనమాట. నేను 4 దుంపలు కొన్నాను. ఇవి 4 దుంపలు కొని 2 దుంపలు మాత్రమే వండాను. చూడండి, చక్కగా చెక్కు తీసేసుకున్నాను. అలా చివరి ముడి దుంప తీసేసేయాలన్నమాట. అటువైపు మొక్క వస్తుంది, అది తీసుకెళ్ళి భూమిలో పెడితే మళ్ళీ కొద్ది రోజులకి అక్కడ మొక్క కూడా వస్తుంది అనమాట. ఇప్పుడు చిన్న చిన్న మొక్కల కింద కట్ చేసుకోవాలి ఇది. మరీ నల్లి ముక్కలు కట్ చేసినా బాగోదండి, కొంచెం ఇలా చేసుకోవాలన్నమాట. దీనికి మజ్జిగ కావాలి, పుల్ల మజ్జిగైనా పర్వాలేదు, ఏ మజ్జిగైనా పర్వాలేదు, కానీ కొంచెం మజ్జిగ తీసుకొని మజ్జిగలో వేసేయాలన్నమాట. కొద్దిగా అందులో ఉప్పు వేయగలిగితే కూడా బాగుంటుంది.
ఈ పింక్ కలర్లో వచ్చినాయి కదా, అలా అన్ని దుంపలకి ఏమి ఉండదు పింకు. ఒక్కొక్కసారి ఏదో అలా వస్తుంది తప్పించి అది విశేషం ఏం కాదు, లేకపోతే సెపరేట్గా దానికి ఒక ప్రత్యేకమైన రుచి అట్లా ఏం కాదు. అలా వేసేసిన తర్వాత ఒక 10 మినిట్స్ వదిలేసాను. వదిలేసిన తర్వాత ఆ మజ్జిగంతా విరిగిపోయింది చూడండి. ఆ మజ్జిగంతా విరిగిపోయిన తర్వాత మళ్ళీ సెపరేట్గా తీసి శుభ్రం కడుక్కోవాలి. బాగా ఎంత బాగా కడిగితే అంత బాగుంటుందన్నమాట. ఇది కొంచెం ఈ పని వల్ల ఇది కడుక్కోవడం అది సెపరేట్గా, అందుకని ఈ దుంప ఎక్కువగా వండడానికి ఇష్టపడను అనమాట. కానీ మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తినే కూర అనమాట ఇది. చాలా ఇష్టంగా నేను వండి కూడా చాలా కాలం అయిపోయింది. ఈ మధ్యకాలంలో అసలు వండలేదు. చాలా ఇష్టం అందరికీ. మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టమయ్యేది ఈ కూర. మాట్లాడితే పెండలం కూర పెండలం కూర అనేవారు. ఇప్పుడు మా బాబుకి ఇష్టం అనమాట చాలా. మా అబ్బాయికి చాలా ఇష్టమైన కూరల్లో ఇదొకటి. చూడండి శుభ్రపడిపోయినాయి నీళ్ళు, నీట్గా అయిపోయినాయి. అలా నీట్గా అయిపోయే వరకు కడిగితే సరిపోద్ది అనమాట, ఎక్కువసేపు ఏం పట్టదు. ఇంక ఇది దుంపలు చక్కగా వండుకోవడమే. ఇప్పుడు మనం ఫస్ట్ గానుగ నూనె వేసానండి స్టవ్ మీద. పొయ్యి పెట్టి కళాయి పెట్టి గానుగ నూనె వేసాను. గానుగ నూనెలో మినప్పప్పు వేసాను ఫస్ట్. పొట్టు మినపప్పు ఉంటే వేసుకుంటే బాగుంటుంది. ఆ పొట్టు మినపప్పు దొరకలేదు, అందుకని మామూలు గుండు పప్పు వేసాను. తర్వాత జీలకర్ర ఆవాలు వేసాను నెక్స్ట్. అవి బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసాను. సింపుల్ అండి తాలింపు కూడా పెద్దగా ఏం అక్కర్లేదు దీనికి, చాలా సింపుల్ తాలింపు అనమాట. ఏది ఇంగు వేయక్కర్లేదు, వెల్లుల్లిపాయలు వేయక్కర్లేదు, ఇంకా రకరకాలుగా ఏమి వేయక్కర్లేదు ఇందులో. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసాను. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఏంటంటే ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత గుజ్జులాగా వస్తుంది. దుంపే కదా అది, దాంట్లో గ్రేవీ లాగా ఏమి ఉండదు అనమాట. అందుకని కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ పడతాయి. మామూలు కూర అయితే 2 ఉల్లిపాయలు సరిపోతాయి, ఇది 3 ఉల్లిపాయల కోసం అనమాట. ఈ 3 ఉల్లిపాయల వల్ల కొద్దిగా గ్రేవీ లాగా వస్తుంది. వేగనివ్వాలి కొద్దిగా. బాగా వేగిన తర్వాత బాగా ఎర్రగా వేపక్కర్లేదు కానీ కొంచెం 3/4 అన్నా వేగాలి కొంచెం.
ఇంకా సరిపోద్ది. ఇంకా దుంప ముక్కలు వేసేసుకుందాం. చూసారా ఎంత బాగా కడిగానో. కొంచెం అక్కడక్కడ పెద్దవి ఉన్నాయి, కట్ చేసేసుకుని సరిపోద్ది. అది పెద్దదున్న మొగ్గదుంప అయితే ఏం కాదు, ముడి దుంప అయితే మాత్రం ఉడకదు పొరపాటును కూడా. అనుమానం అన్నమాట, చిన్న చిన్న అనుమానాలు. ఇది తీసేస్తే బాగుండు, ఇది తీసేస్తే బాగుండు అట్లా. మొత్తం ముక్కలన్నీ అందులో చేసేసుకుందాం. కొద్దిగా ఉప్పు, పసుపు, కారం అంతే ఇందులో వేయాల్సినవి. ఇంకా వేరే మసాలాలు, అల్లం వెల్లుల్లిపాయ అలాంటివి ఏమీ అక్కర్లే. గరం మసాలాలు, గరం మసాలా పేస్ట్ ఏం అక్కర్లే. సింపుల్ అనమాట కూర, ఖర్చు తక్కువ, రుచి ఎక్కువ. ఉప్పు వేసేసాము. ఉప్పు వేస్తే ఏమవుతుందంటే లోపల నుంచి పచ్చినీరు బాగా వదులుతుంది అనమాట, రిలీజ్ చేస్తుంది. ఉప్పు వెళ్ళి చెప్తుంది అనమాట, పచ్చినీరు అంతా బయటకు వచ్చేయండి అట్లా మగ్గుతుంది చక్కగా. ఇప్పుడు పసుపు వేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ కారం. ఇది సాత్విక ఆహారంలోకి వస్తుందండి. ఇది పాలు పోసిన కూర కదా, సాత్విక ఆహారం, చాలా సత్వగుణాలను కలగజేసే కూర అన్నమాట ఇది. మైల్డ్గా ఉంటుంది. నోరు మండడాలు, లేకపోతే కడుపులో మంటలు రావడాలు, లేకపోతే తిన్న తర్వాత ఇంకేదో అయిపోవడాలు, అదేదో అయిపోవడాలు, ఇట్లాంటివి ఏమీ ఉండవు. కూర హాయిగా ఉంటుంది. సిమ్లో పెట్టేసి మూత పెట్టేశాను. చెక్ చేసుకుందాం. చక్కగా పచ్చినీరు అంతా బయటకు వచ్చేసింది, చక్కగా ఎగిరిపోయింది. ఇప్పుడు మామూలు పైనుంచి ఓ 2 గ్లాసులు నీళ్ళు పోసుకుందాం. ఒక గ్లాస్ పోసాను, ఇంకొక గ్లాసు.
ఇప్పుడు కొద్దిగా హైలో పెట్టుకుని ఉడకనివ్వాలి. ఈ మూత ఎందుకు తీసానంటే నీరు బయటకు వచ్చేస్తుంది అనమాట. అందుకని మూత మార్చేసాను, పెద్ద మూత వేసాను అనమాట. ఉడికిన తర్వాత ఇది నీరు ఎగిరిపోయిన తర్వాత అలా చెక్ చేసుకోవాలి కొద్దిగా ఉడికిందా లేదా అని. ఉడకపోతే మాత్రం కూర ఫ్లాప్ అండి. ఉడికితేనే, ఇదేం కుక్కర్లో పెట్టి ఉడకబెట్టాల్సిన అవసరం ఏం లేదు. చక్కగా మామూలుగానే వండేసుకునే కూర తొందరగా ఉడికిపోద్ది అని చెప్పడం నా ఉద్దేశం. అదిగో చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు పాలు పోసేద్దామండి, దగ్గరికి అయిపోతుంది కదా. ఇది ఒక్కటే ఖర్చు అయిన పని ఈ కూరకి. అయితే కొన్ని కొన్ని మసాలాలు పెట్టే కూరలు ఉంటాయి, కొన్ని ఏమో పులుపు పెట్టి కూరలు, పులుసు పెట్టి వండేవి ఉంటాయి. ఒక్కొక్క ఫ్లేవర్, ఒక్కొక్క కూరకు ఒక్కొక్క ఫ్లేవర్ ఇస్తుంటాం అన్నమాట. పులుసు పెట్టేది చింతపండు పులుసు పిసికి పోసేది పులుసు అవుతుంది కదా. అలాగే మసాలా కూరలు, మసాలా కూర అంతా వండిన తర్వాత మసాలా వేసేది మసాలా కూరలు. ఇది పాలు పోసే కూరలు ఇలాగే ఉంటాయి. వంకాయ, బీరకాయ, ఆనపకాయ, ములక్కాయ, ఇలాగ కొన్ని కాయగూరలన్నీ కూడా ఇలా పాలు పోసి వండుకుంటాం అన్నమాట. ఈ పాలు పోసి వండితే ఒక ప్రత్యేకమైన రుచి ఉంటుంది. చెప్పాను కదా, సత్వగుణాలను కలగజేసే కూరలు అన్నమాట ఇవన్నీ. ఆనపకాయ, బీరకాయ, పొట్లకాయ, ములక్కాడ ఇలాంటివన్నీ అనమాట. ఆ కోవకి చెందుద్ది ఇది కూడా. ఏమి అంటే దుంప కదా వాతం చేయటం, లేకపోతే షుగరు సూటప్ అవడం అట్లాంటివి ఏమీ జరగవు ఈ దుంప తిన్నంతలో. ఈ దుంప బలవర్ధకమైన ఆహారం కూడా. ఇందులో కూడా చాలా మంచి మెడికేటెడ్ వాల్యూస్ ఉంటాయి ఇందులో. కనుక మార్కెట్లో ఎక్కడైనా దొరికితే చక్కగా తెచ్చుకుని కూర పెండలమా లేకపోతే కర్ర పెండలమా అని అడిగి కొనుక్కోండి. కర్ర పెండలాలు సన్నగా పొడుగ్గా ఉంటాయి, కూర పెండలాలు కొంచెం లావుగాను పొడుగ్గాను ఉంటాయి, పొట్టిగాను ఉంటాయి అన్నమాట. కొంచెం వెడల్పుగా ఉంటాయి ఇవి. కనుక అప్పుడప్పుడు అన్ని కూరలు తినాలి కాబట్టి ఇది కూడా ఎలా వండుతున్నాను కాబట్టి చూసి కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు ఈ వంట కూడా నేర్చుకోండి. నా వంటలన్నీ కూడా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళ కోసమే వండుతానండి. ఎందుకంటే మామూలుగా నా ఏజ్ గ్రూప్ వాళ్ళందరికీ వంటలు వచ్చేసి ఆల్మోస్ట్ వాళ్ళు, చిన్నపిల్లలకే కదా రావు, అందుకని వాళ్ళ గురించే చెప్తూ ఉంటాను అన్నమాట.
కూర రెడీ అయిపోయిందండి. అదిగో పెండలం, పాలు పోసి పెండలం కూర, కూర పెండలం పాలు పోసిన కూర. అదిగో అన్నంలో కలుపుకుని తింటున్నాను. Thank you for watching అండి. మీ అభిప్రాయాన్ని, మీరు ఎప్పుడైనా ఈ కూర తిన్నారా, ఎప్పుడైనా వండారా లేదా అనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నిజంగా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఈ కూర. తినకపోతే అది పచ్చిమిరపకాయ అండి, నిమ్మకాయ కారంలో ఉండే పచ్చిమిరపకాయ అనమాట. అది నంచుకుంటే కూడా చాలా బాగుంటుంది దీంట్లో. చాలా చాలా అంటే చాలా చాలా బాగుంది. కమ్మగా ఉంటుందన్నమాట కూర, పాలు పోసిన కూర కాబట్టి కమ్మగా ఉంటుంది. Thank you for watching.